మిల్లులో రామరాజు ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తిరుపతి వచ్చి, ఏంటి బావా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఎకరం పొలం కొని ఏదో పది ఎకరాలు ఎరువు కొన్నట్టు ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఇక నోరు మూస్తావా నువ్వు? నాకు వేరే ఆలోచన ఏముంటుందిరా? నాకు జీవితంలో అసంతృప్తి ఉందంటే దానికి కారణం నా చిన్న కొడుకు ఆ ధీరజ్ గాడే కదా అని అంటూ ఉంటే, అదేంటి బావా, వాణ్ణి నువ్వే కదా బయటికి వెళ్ళిపోయి పని చేసుకో, కష్టపడు, నీ పనితీరు నీకు తెలుసుకోవాలి, కష్టపడి సంపాదించడం ఏంటో నీకు తెలియాలని చెప్పావు, మళ్ళీ వాడి గురించి ఆలోచిస్తున్నావంటావేంటి అని అంటూ ఉంటాడు తిరుపతి. వాడు డెలివరీ బాయ్గా చేయడం నాకు ఇష్టం లేదు, వాళ్ళకి తింటున్నాడో లేదో తెలీదు, కష్టపడి సైకిల్ తొక్కుకుంటూ ఇంటింటికి వెళ్ళి అలా డెలివరీలు ఇస్తూ ఉంటే నా తండ్రి మనసు ఎలా ఉంటుందో చెప్పు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే తిరుపతి అయితే, అవును బావా, తండ్రి మనసు కదా, ఆ మాత్రం ఉంటుందిలే అని అంటూ ఉంటాడు తిరుపతి. ఇంతలో ధీరజ్ అయితే సైకిల్ మీద వస్తూ ఉండడం తిరుపతి అయితే చూసి, ఇక్కడ కూర్చొని బాధపడడం ఎందుకు, డైరెక్ట్గా నీ కొడుకే వస్తున్నాడు, వాణ్ణి అడుగు అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఇక ధీరజ్ రావడం చూసి వీడెందుకు ఇక్కడికి వస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు మనసులో రామరాజు. అప్పుడే ధీరజ్ అయితే వస్తాడు. వచ్చిన తరువాత ఇక ధీరజ్ అయితే నాన్న అని పిలుస్తాడు రామరాజుని. అప్పుడే ఇక తిరుపతి, బావా వాడు నిన్నే పిలుస్తున్నాడు, ఒకవేళ వాడితో మాట్లాడిపోవడం నీకు ఇష్టం లేకపోతే ఫోన్లో మాట్లాడు బావా, మధ్యలో రాయబారిగా నేనున్నాను కదా అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే అది విని అంటూ ఉంటాడు రామరాజు అయితే, నేను వాడితో మాట్లాడను, వాడంటే నాకు ఇష్టం లేదు, వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు, ఎందుకు వచ్చాడో కారణం చెప్పి అసలు ఏం మాట్లాడాలని అనుకుంటున్నాడో చెప్పమని ముందు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ధీరజ్ అయితే, నాన్న ఏనాడు కూడా మిమ్మల్ని ఎదిరించాలని నేను అనుకోలేదు, మీరంటే నాకు ప్రాణం, మీరంటే నాకు ఎంతో గౌరవం అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని రామరాజు, రే తిరుపతి, ఈ మాటలకేమీ తక్కువ లేదు, అయినా తండ్రి మాట వినని, తండ్రితో ఎలా మాట్లాడాలో కూడా తెలియని, తండ్రి ఏం చెప్పినా కూడా చేయనని, అందరి ముందు తండ్రిని ఎదిరించడం ఇవేమీ కూడా నాకు ఇష్టం లేదు, అందుకని నీతో నేను వాటితో నేను మాట్లాడను అని అంటూ ఉంటాడు రామరాజు. నాన్న మీరు నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ మీరంటే నాకు చాలా అభిమానం. ఎప్పుడూ కూడా మీరు మాకు ఏదో ఒకటి కొనిపెట్టడము, మాకు ఏది అవసరమైనా మీరు ఇవ్వడమే తప్ప మీకు మటుకే మేము ఏమీ ఇవ్వలేదు. అందుకే నాన్న ఈరోజు నా కష్టార్జితంతో నేను మీకు ఈ షర్టుని కొని తీసుకువచ్చాను. ఈ షర్టు నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో మీకు కొని తెచ్చాను నాన్న ప్రేమతో వేసుకోండి నాన్న అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే షర్టుని ఇస్తూ. అప్పుడే ఇక ఆ షర్టునైతే రామరాజు తీసుకుంటాడు. అలా రామరాజు షర్టు తీసుకోవడంతో ధీరజ్ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. మీరు ఈ షర్టు తీసుకుంటారో లేదా అని నాకు చాలా భయమేసింది నాన్న, కానీ ఈ షర్టు మీరు తీసుకున్నారు, నిజంగా చాలా గ్రేట్ అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు రామరాజు అయితే, ఈ షర్టు నేను వేసుకోవడానికి తీసుకోలేదు అని రామరాజు షర్టుని విసిరి కొడతాడు. దాంతో ఇక ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు చేసిన పని, వాడు ఎంతో కష్టపడి పని చేసి సంపాదించిన డబ్బులతో నీకు షర్టు కొని తీసుకొస్తే నువ్వు అలా విసిరేసావేంటి అని తిరుపతి అడుగుతూ ఉంటాడు. రే, నేను మాత్రం వాడు తీసుకొచ్చిన షర్టు వేసుకోవాలా అంటే వాడు నేను చెప్పింది వినడా? ఆ డెలివరీ బాయ్గా మానేసి మిల్లులోనే, ఇక్కడే మన మిల్లులోనే దర్జాగా ఓనర్గా పని చేసుకోమని చెప్తే వాడు నా మాట వినకుండా పైగా నేననే మాటలు పడుతూ ఉండాలట. మరి ఆ రోజు ఆడు నా మాట వినకుండా అందరి ముందు నన్ను అవమానించలేదా, నేను వాడిచ్చిన షర్టు వేసుకోవడానికి అని అంటూ రామరాజు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ అయితే ఇక చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సారీ నాన్న, మీరు ప్రేమగా తీసుకొస్తే వేసుకున్నారేమో అనుకున్నాను, కానీ మీరు వేసుకోలేదు. మీరు ఆ షర్టు వేసుకుంటే నా కొడుకు ప్రయోజకుడయ్యి తన కష్టార్జితంతో నాకు షర్టు కొనిచ్చాడు అని మురిసిపోతారు అని అనుకున్నాను. మీకులాగే జీవితంలో ఓడిపోయి కష్టపడి పైకి రావాలని నేను ఎంతోగా సాధన చేస్తున్నాను, ఎంతో కృషి చేస్తున్నాను, కష్టపడుతున్నాను. ఎప్పటికైనా మీరు నా కష్టాన్ని గుర్తిస్తారని అనుకుంటున్నాను అని ధీరజ్ చెప్పేసి అక్కడి నుంచి బాధపడుతూ అయితే వెళ్ళిపోతాడు. ధీరజ్ అలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటే అది చూసిన తిరుపతి అయితే అంటూ ఉంటాడు, ఏంటి బావా నువ్వు ఈరోజు నువ్వు చేసిన పని ఇది కరెక్ట్ కాదు అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఏనాడైతే వాడు ప్రేమని పెళ్లి చేసుకొని వచ్చి ఎదురింటి వాళ్ళ ముందు నా పరువు తీశాడో, వాళ్లతో నన్ను మాటలు అనిపి అనిపించాడో అప్పుడే వాడంటే నాకు ఇష్టం పోయిందిరా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక తిరుపతి అయితే, ఏంటి బావా నువ్వు చెప్పేది, వాడు ఎంతో కష్టపడి సంపాదించుకొచ్చాడు, అయినా ప్రేమని పెళ్లి చేసుకున్నాకే కదా వాడికి కష్టం విలువ తెలిసింది. అప్పటి వరకు ఫ్రెండ్స్ అని అలాగిలాగా జులాయిగా తిరుగుతూ నీతో తిట్లు తినేవాడు. ఇప్పుడు సైకిల్ మీద తొక్కుతూ డెలివరీ బాయ్గా మారాడు. కష్టమేంటో తెలుసుకున్నాడు. ఆ కష్టానికి ప్రతిఫలం దక్కితే నీకు ముందుగా గిఫ్ట్ని తీసుకొని వచ్చాడు. అలాగా అలాంటి వాణ్ణి నిరాశపరిచావు. ప్రేమ వాడు జీవితంలోకి వచ్చాకే కదా వాడికి కష్టం విలువ తెలిసింది, డబ్బు విలువ తెలిసింది, బాధ్యత తెలిసొచ్చింది. దీనికి ప్రేమని నువ్వు మాత్రం తప్పుపట్టడం నాకు ఇష్టం లేదు బావా అని అంటూ ఉంటాడు తిరుపతి, ఈ ఒక్కసారైనా ఆలోచించు, ఆలోచించుకొని పాపం వాడు తీసుకువచ్చిన షర్టుని వేసుకో బావా వేసుకో అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఇక రామరాజు అయితే ఇకేమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన రామరాజు ముందే షర్టుని గదిలో పెట్టమని పని వాళ్ళకి చెప్పడంతో పని వాళ్ళైతే గదిలో అయితే షర్టుని పెడతారు. అప్పుడే గదిలోకి వెళ్ళి షర్టుని మార్చుకొని బయటికి వస్తూ ఉంటాడు రామరాజు. అలా బయటికి వస్తున్న రామరాజుని చూసి తిరుపతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. మొత్తానికి కొడుకు తీసుకువచ్చిన షర్టుని ప్రేమగా నువ్వు వేసుకున్నావు బావా, నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఇప్పుడు నాకు బాగా నచ్చేసావు నువ్వు అని తిరుపతి అయితే ఎంతో మురిసిపోతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ప్రేమ అయితే డ్యాన్స్ క్లాస్ చెప్పడానికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత పిల్లలందరూ కూడా ఫ్లవర్స్ తీసుకువచ్చి ప్రేమకి I love you చెప్తారు. పిల్లలందరూ కూడా ప్రేమని ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. అది చూసిన ఇంటి గల ఆవిడైతే అంటూ ఉంటుంది, కొద్ది రోజుల్లోనే పిల్లలు నీ వైపుకి భలే తిరిగారు ప్రేమ, పిల్లల్ని నువ్వు భలేగా ఆకట్టుకున్నావు, నిజంగా పిల్లలందరూ కూడా నువ్వంటే చాలా ఇష్టం పెంచుకున్నారు. కొద్ది రోజుల్లోనే నీ మంచితనంతో ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నావు. నిజంగా మీ అమ్మా నాన్న వాళ్ళు నిన్ను కన్నందుకు చాలా అదృష్టవంతులే. నీలాంటి మంచి వ్యక్తిత్వం, మంచి మనసు ఉన్న వాళ్ళు ఎవరుంటారమ్మా అని అంటూ ఆవిడైతే పొగుడుతూ ఉంటుంది. అప్పుడు ఇక ఆవిడ అలా పొగుడుతూ ఉంటే తన అమ్మా నాన్న చాలా అదృష్టవంతులు అని అనంగానే వెనక్కి తిరిగి ప్రేమ బాధపడుతూ, మా అమ్మా నాన్న నేను చేసిన పనికి ఎంతో బాధపడుతున్నారు, నా వల్లే వాళ్ళకి బాధ తప్ప ఆనందం లేదు కదా అని ఎంతో బాధపడుతూ ఉంటుంది ప్రేమ. ఇంతలో సేనాపతి రోడ్డు మీద బండితో వెళ్తూ ఉంటాడు. ఆ బండి మీద వెళ్తున్న సేనాపతిని అక్కడే కూర్చున్న ఇద్దరు వ్యక్తులు పిలుస్తారు. ఇక సేనాపతి అయితే, ఏంటి సేనాపతి ఈ మధ్య అస్సలు కూడా కనిపించడం లేదు అని వాళ్ళైతే అడుగుతూ ఉంటారు. అప్పుడు ఇక వాళ్ళు అలా అడిగేసరికి సేనాపతి ఊళ్ళో లేను అని చెప్పబోతుండగా ఏ ముఖం పెట్టుకుని బయటికి వస్తాడు? తన కూతురు లేచిపోయి పెళ్లి చేసుకొచ్చింది కదా, ఏ కన్న తండ్రైనా సరే కూతురు అలా లేచిపోతే ముఖం పది మందికి చూపించగలడా? చూపించలేడు కదా అని అంటూ అక్కడే పక్కనే ఉన్న వ్యక్తి అయితే ప్రేమ లేచిపోయినందుకు సేనాపతి ఎంత బాధపడుతున్నాడా అని అందరి ముందు హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా కూతురు లేచిపోవడం అంటే మామూలు విషయమా? అది కూడా తన శత్రువు కొడుకుతో, అది ఎంత బాధ. అందుకనే పాపం సేనాపతి బయటికి వచ్చి పది మందికి ముఖం చూపించడానికి చెల్లక అలా ఇంట్లోనే మగ్గిపోతున్నాడు అని అనడంతో బాధపడుతూ సేనాపతి ఏమీ అనలేక వస్తూ ఉంటాడు వెనక్కి తిరిగి. అలా వెనక్కి తిరిగి వస్తూ సేనాపతి అయితే ఒక ఇంటి దగ్గర అయితే ఆగుతాడు. అలా ఆగిన తరువాత అప్పుడు ఇక డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది ప్రేమ అయితే పిల్లలందరికీ కూడా ఇక డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది తను. సేనాపతి వాళ్ళు అన్న మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సేనాపతి అయితే ఇదంతా కూడా ప్రేమ వెళ్ళిపోవడం వల్లే వచ్చింది, అందరూ కూడా ప్రేమని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు, ఎందుకమ్మా ఇలా చేశావు అని అనుకుంటూ పక్కకి తిరిగి చూస్తాడు సేనాపతి. అలా పక్కకి తిరిగి చూడంగానే ఇంతలో ప్రేమ అయితే పిల్లలందరికీ కూడా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సేనాపతి. షాక్ అయిపోతూ అప్పుడే ఇక సేనాపతి అయితే లోపలికైతే వెళ్తాడు. ఇక సేనాపతిని చూసి ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ, చెప్పు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు గట్టిగా. అప్పుడే ఇక తలంచుకొని ఉంటుంది ప్రేమ. నువ్వు కాదు తలంచుకోవాల్సిందే, నేను తలదించుకోవాల్సింది. ఏంటిదంతా, నువ్వు పొట్టగుడ్డు కోసం ఇలాంటి పనులు చేస్తున్నావా, పిల్లలకి డ్యాన్స్ నేర్పించి నువ్వు సంపాదిస్తున్నావా అని అంటూ ఉంటాడు. ఎలాగ నిన్ను పెంచామో, ఎంత అపురూపంగా పెంచానో, కాలు కింద పెడితే మట్టి అంటుకుంటుందని అరచేతుల్లో పెట్టి నిన్ను పెంచుకున్నాను కదా. నీకు పెళ్లి జరిగి అమెరికానో ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా బ్రతకాలని, ఒక మహారాణిలాగా జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండాలని అనుకున్నాను కదమ్మా. ఈ జీవితం కోసమా ఈ తల్లిదండ్రుల్ని వదిలేసి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావు? ఈ జీవితం కోసమా ఈ అమ్మా నాన్నని కాదన్నావు? ఎందుకమ్మా ఎందుకమ్మా ఇలా చేశావు అని అంటూ ఉంటాడు. ఇలాంటి బ్రతుకు నీకు అవసరమా, ఎందుకు ఇలాగా బ్రతుకుతున్నావు అని అంటూ ఉంటే, అది కాదు నాన్న, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక ఏం చెప్తావు నువ్వు, ఇది టైంపాస్కి చేస్తున్నానంటావా? నేను నమ్మాలా ఆ మాట నువ్వు చెప్తే? అయినా ఆ రామరాజు నిన్ను ఇలా డ్యాన్స్ స్కూలు పెట్టమని చెప్పి డ్యాన్స్ క్లాసులు చెప్పమని పనిలోకి పంపిస్తున్నాడనమాట. అంటే పనిలోకి వెళ్తేనే నీకు ఫుడ్ పెడతామని చెప్పి వాళ్ళు అన్నారా అని అంటూ ఉంటాడు సేనాపతి. ఇక సేనాపతి మాటలకి అప్పుడే ఇక ప్రేమ అయితే, లేదు నాన్న, వాళ్ళకి నేను అసలు డ్యాన్స్ క్లాసులు చెప్తున్నానన్న విషయమే తెలీదు అని అంటూ ఉంటే, లేదు ఈ సంగతి ఎలాగైనా సరే నేను తెలుస్తాను అని అంటూ ఉంటాడు సేనాపతి. సేనాపతి మాటలు విని ప్రేమ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు నాన్న వెళ్ళి నేను ఇక్కడ డ్యాన్స్ క్లాసులు చెప్తున్నానన్న విషయాన్ని మావయ్య వాళ్ళతో చెప్పి గొడవ పడితే ధీరజ్ నేను చెప్పనందుకు తను ఎలా ఫీల్ అవుతాడో, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అలా కంగారు పడుతూ ఉంటంగా ఇంతలో ఇక నర్మద అయితే ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు ప్రేమ అని అడుగుతూ ఉంటే, అక్క నువ్వెక్కడున్నావో అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే నర్మద అయితే, నేను ఈ వల్లి వాళ్ళ భరతం పడదామని మళ్ళీ బస్తీకి వచ్చాను అని చెప్తూ ఉంటుంది. నర్మద అయితే, అప్పుడే ఇక ప్రేమ అయితే నువ్వు వెంటనే ఇంటికి రాక్క, నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏం జరిగింది ప్రేమ అని అంటూ ఉంటే మా నాన్న నన్ను చూసేశాడక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. మీ నాన్న నిన్ను చూస్తే భయం ఎందుకు అని నర్మద అడగంగానే నేను డ్యాన్స్ క్లాసులు చెప్పడం మా నాన్న చూసేశాడు అని అంటూ ప్రేమ అయితే నర్మదకి షాక్ ఇస్తుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, నువ్వు డ్యాన్స్ క్లాసులు చెప్పడం ఏంటి అని అనగానే అక్క నీకు నేను అబద్ధం చెప్పాను, నేను డ్యాన్స్ క్లాసులు చెప్తున్నానక్క. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మావయ్య అందరి ముందు నిన్ను దోషిలా నిలబెడతారని, అనరాని మాటలు అంటారని, ఒకసారి నా వల్ల నువ్వు పడిన అవమానం మళ్ళీ పడకూడదని నేనే చెప్పలేదక్క నీకు నిజాన్ని. కానీ ఎవరైతే చూడకూడదో వాళ్లే చూసేశారు. ఇప్పుడు మా నాన్న చూసేశాడు, ఏం చేస్తాడో అని నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ. భయపడకు ప్రేమ, నేను వస్తున్నాను అని అంటూ నర్మద ఎంత పని చేసావు ప్రేమ, నాకొక్క మాట చెప్పుండొచ్చు కదా అని నర్మద మనసులో అనుకుంటూ ఇంటికైతే బయలుదేరుతుంది. మరోపక్క ధీరజ్ అయితే రామరాజు తను తీసుకువచ్చిన షర్టుని వేసుకోలేదని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాధపడుతూ నాన్న ఇంకెప్పుడు నన్ను క్షమిస్తావో, నేను ఎంత ప్రేమగా తీసుకువచ్చినా ఆ షర్టుని నువ్వు వేసుకుంటావేమో అనుకున్నాను, కానీ ఇలా నువ్వు విసిరేస్తావని అనుకోలేదు నాన్న అంటూ బాధపడుతూ ఉంటాడు రోడ్డు మీద కూర్చొని ధీరజ్ అయితే. అప్పుడే ఇక అటుగా రామరాజు అయితే వస్తూ ఉంటాడు. ఇక రామరాజు అయితే ఇక ధీరజ్ని చూస్తూ అలా వెళ్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే తను తీసుకొచ్చిన షర్టుని వాళ్ళ నాన్న వేసుకున్నాడని ఎంతో ఆనందపడుతూ ఆశ్చర్యపోతాడు. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఇది కళా నిజమా అంటూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళాక రామరాజు వెనక్కి తిరిగి చూస్తాడు. ధీరజ్ని రమ్మని పిలుస్తాడు. అప్పుడు ఇక ధీరజ్ అయితే దగ్గరికి వస్తాడు. దగ్గరికి వచ్చిన ధీరజ్ని నన్ను క్షమించరా, నీ ప్రేమని అర్థం చేసుకోకుండా షర్టుని విసిరేశాను, కానీ తరువాత అర్థం చేసుకొని నువ్వు ఎంతో ప్రేమగా కష్టపడి సంపాదించిన డబ్బులతో తీసుకొచ్చిన షర్టుని నేను వేసుకున్నాను. ఈ షర్టు చాలా బాగుంది, ఎక్కరా ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు అన్న మాటకి ఎంతో ఆనందపడుతూ నాన్న అంటూ ఎమోషనల్ అయ్యి రామరాజుని పట్టుకుంటాడు, కౌగిలించుకుంటాడు. ధీరజ్ అయితే ఇదే కదా నాన్న, నీ నుంచి నేను పొందాలనుకున్న ప్రేమ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని ధీరజ్ అయితే రామరాజు బైక్ అయితే ఎక్కుతాడు. అలా రామరాజు బైక్ ఎక్కి ఇంటికైతే వస్తారు ఇద్దరు కూడా ఆనందపడుతూ. ఇక ప్రేమ అయితే అక్కడే స్తంభానికి ఆనుకొని ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. తరువాత ఇక సేనాపతి ఇంట్లోకి వెళ్ళి అప్పుడే భద్రావతితో మళ్ళీ ప్రేమ పనిలోకి వెళ్తుంది, డ్యాన్స్ క్లాసులు చెప్తుందక్క అని అంటూ ఉంటాడు సేనాపతి. ఈ రామరాజుకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి మాత్రం రావడం లేదురా. ఈసారి ప్రేమ అసలు ఎందుకు పనికిలోకి పంపిస్తున్నాడో తాడో పేడో తేల్చుకోవాలి అని భద్రావతి సేనాపతిని గొడవకు పెట్టుకోమని చెప్తుంది. అప్పుడే సేనాపతి ఇక గొడవకైతే బయటికి వస్తారు అందరూ కూడా. రే రామరాజు రారా బయటికి, రారా రామరాజు అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు సేనాపతి. ఒక్కసారే ప్రేమ ఉలిక్కి పడిపోతుంది. అప్పుడే ఇక రామరాజు ఫ్యామిలీ అంతా కూడా బయటికి వస్తారు. ఏంటి ఎందుకు అలా గొంతు చించుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అసలు నీకు సిగ్గుందిరా, కోడలు సంపాదిస్తుంటే తిని కూర్చుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక సేనాపతి మాట్లాడిన మాటలకి, రే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కాలేజీకి వెళ్ళి చక్కగా చదువుకుంటుందైతే ప్రేమ అని అంటూ ఉంటాడు రామరాజు. కాలేజీకి వెళ్ళి చదువుకుంటుందా, అది డ్యాన్స్ క్లాసులు చెప్పడానికి వెళ్తుందిరా, దాన్ని డ్యాన్స్ క్లాసులు పెట్టమని నువ్వేమో కాలేజీకి వెళ్ళినట్టు ఊరి వాళ్ళ ముందు బిల్డప్ ఇస్తున్నావా అని అంటూ ఉంటే అప్పుడే అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అది డ్యాన్స్ క్లాసులు చెప్పడం నా కళ్ళారా నేను చూశాను అని అనడంతో అప్పుడే ఇక అది విని, ఏంటమ్మా ప్రేమ ఇదంతా, నువ్వు డ్యాన్స్ క్లాసులు చెప్తున్నావా, అది నువ్వెప్పుడో మానేసావు కదా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ప్రేమ అయితే నేను డ్యాన్స్ క్లాసులు చెప్తున్నాను అని ఒప్పుకుంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే వేదవతి అయితే, అసలు నీకు బుద్ధుందా, నీకు ఇలాంటివేవి కూడా చెయ్యొద్దని నేను మాట తీసుకున్నాను కదా నీ దగ్గర, నేను ఏమి చెయ్యనత్తా అని నాకు మాట కూడా ఇచ్చావు అని అంటూ ఉంటుంది వేదవతి. ఏ నాటకాలు ఆడుతున్నారే నువ్వు నీ మొగుడు ఇద్దరూ కూడా, నా కూతుర్ని ఎంత అపురూపంగా పెంచుకున్నామో, నా కూతురు పని చేయకపోతే మీకు గతుంటలేదు. పెద్ద కోడల్నేమో ఇంటి పని మనిషిని, చిన్న కోడల్నేమో ఆ గవర్నమెంట్ ఉద్యోగానికి, ఆఖరి కోడల్నేమో డ్యాన్స్ క్లాసులకి చెప్పమని ఆడపిల్లలు సంపాదిస్తూ ఉంటే వాళ్ళ కష్టాన్ని కరిగించుకొని వీడు తింటున్నాడు, తిని కూర్చుంటున్నాడు అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే కోపం వచ్చి ఇక ఇద్దరు కూడా కొట్టుకునే పరిస్థితికి వచ్చేస్తుంది. ఇక గొడవ పడుతూ సేనాపతి రామరాజు ఇద్దరు కూడా కొట్టుకుంటూ ఉంటారు. ఆ కొట్లాటలో సేనాపతి ధీరజ్ ఇచ్చిన షర్టుని అయితే తను ఇక చింపేస్తాడు. అది చూసి ధీరజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రే మా నాన్న షర్టుని చింపేస్తావురా అని సేనాపతి షర్టుని చింపేస్తాడు ధీరజ్ అయితే. అప్పుడు ఇక ఆపండి అని ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే అసలు దీనంతటికి కారణం నువ్వు అని ప్రేమని చంప పగలగొడతాడు ధీరజ్ అయితే.
నేను ఏమీ నాకు చెప్పకుండా చెయ్యొద్దని నీకెన్నిసార్లు చెప్పాను, కానీ ఎందుకు నువ్వు ఇలా చేశావు? నీకు అసలు బుద్ధుందా? చూసావా ఇప్పుడు మీ నాన్న ఎలా మాట్లాడుతున్నాడో? అందుకే కదా నిన్ను ఏం చెయ్యొద్దని చెప్పాను, ఎందుకు చేసావు ఇలాగా అంటూ ప్రేమని కొడతాడు. నా మాట వినని నువ్వు నా భార్యగా ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో ఇంట్లో నుంచి, నువ్వు అసలు ఇంట్లో ఉంటే మాత్రం నేను ఒప్పుకోను అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే నువ్వు చీ అన్నా చా అన్నా ఆ ఇంట్లో పడుండే కర్మ నా కూతురికి ఎందుకు వచ్చిందిరా ప్రేమ, వెళ్ళు, ఆ బంధాన్ని విడిపించుకొని ఆ బంధాన్ని విడగొట్టుకొని నువ్వు మన ఇంటికి తిరిగి వచ్చేసేయ్, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాము అని సేనాపతి అంటూ ఉంటాడు. అది విని వేదవతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.